కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. మనము ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి మనం సాంగ్ నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు మనం రెండవ చరణం నేర్చుకుందాము. రెండవ చరణం కూడా మొదటి చరణం లెక్కనే యాజ్ it is ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. దయచేసి మీరందరూ గమనించగలరు. కష్టంగా ఉంటుందని మాత్రం వెనకంజ వేయొద్దు. నేర్పటానికి నేను ఉన్నాను. చక్కగా శ్రద్ధగా విని అక్షరానికి అక్షరానికి విడదీసి చెప్తాను, చక్కగా నేర్చుకోండి. కానీ మొదటి మీరందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈజీగా పాటలు నేర్చుకోవడానికి దీన్ని షేర్ చేయండి. ఛానల్ అయితే ఫాలో అవుతుండండి, ఛానల్కు సపోర్ట్గా ఉండండి. మరి రెండవ చరణం స్టార్ట్ చేస్తాను. గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే. సెకండ్ లైన్ గీతలీనాయ లీనాయ గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్య పటవే. ఇక్కడ పటవే అనేటప్పుడు మనం ఒత్తు టా వచ్చేట్టుగా చూసుకోవాలి. అలాగే వే తర్వాత కొంచెం సస్టైన్ చేసి ఏ వచ్చే విధంగా మనము అక్కడ ఉచ్చారణ చేయవలసి ఉంటుంది. ఈ రెండు లైన్లు మళ్ళీ ఒకసారి మనము విందాం. గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటవే. అలా ఆ విధంగా ఏ ఏ ఏ ఒకటికి పదిసార్లు అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఏమి కష్టం ఉండదు, ఏ పాట అయినా నేర్చుకోవచ్చు. ఇది ఒక ట్రిక్ గుర్తుపెట్టుకోవాలి మనం ఏ పాట నేర్చుకోవాలనుకున్నా. అయితే పాటను మనము నేర్చుకునే పద్ధతి ఎలా ఉంటుందంటే, మనము నేర్చుకోవాల్సిన పద్ధతి నేనైతే చెప్తున్నాను. నేను ఏ పాటనైనా ఇష్టంగా నేర్చుకుంటాను. కష్టమైన పాటను మరికొంచెం ఇష్టంగా నేర్చుకుంటాను. ఇది నా తాలూకా ప్రిన్సిపల్ అన్నమాట. మీరు కూడా అదే విధంగా ఫాలో అయ్యారంటే చక్కగా ఏ పాటనైనా నేర్చుకోవచ్చు, చక్కగా పాడుకోవచ్చు అన్నమాట. మనము ఇప్పుడు నెక్స్ట్ లైన్కి వెళ్దాం. గేయ చరితాయ గాయక వరాయ గంధర్వ ప్రియ కృతే. గేయ చరితాయ గాయక వరాయ గంధర్వ ప్రియాకృతే. గంధర్వ ప్రియకృతే, గంధర్వ ప్రియకృతే. కొంచెం క్రిటికల్ వర్డ్స్ ఉంటాయి. ఆ వర్డ్స్ మనం కొంచెం స్పష్టంగా విని పదే పదే అంటూ ఉంటూ వచ్చేస్తాయి. గాయకాధీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే.
గాయకాధీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే. సరేనా? ఈ రెండు లైన్లు మళ్ళీ మనం ఇప్పుడు పాడుకుందాం. గేయ చరితాయ గాయకవరాయ గంధర్వ ప్రియకృతే గాయకాధీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే. నెక్స్ట్ లైన్కి వెళదామా? గౌరీస్తనందనాయ గౌరీ హృదయనందనాయ. ఇది ఈ రెండు లైన్లు వచ్చేటప్పటికి కొంచెము వ్యత్యాసంగా ఉంటుంది. ఇది మనం కొంచెము గుర్తించవలసి ఉంటుంది. సరేనా? గౌరభానుసుతాయ, ఇక్కడ మనం కొంచెం స్ట్రెస్ ఇవ్వాల్సి ఉంటుంది. సుతాయ అనేటప్పుడు కొంచెం స్ట్రెస్ ఇవ్వాల్సి ఉంటుంది. మన వాయిస్ని కొంచెం పైకి లేపవలసి ఉంటుంది. గౌరీ గణేశ్వరాయ అని మనము గణేశ్వరాయ యా అక్షరం తర్వాత అక్కడ కొంచెం సస్టైన్ చేస్తూ ఆ వచ్చే విధంగా కొంచెము మనము ఆలాపన చేయవలసి ఉంటుంది.
గౌరీస్తనందనాయ గౌరీ హృదయనందనాయ గౌరభానుసుతాయ గౌరీ గణేశ్వరాయ.
గుర్తించారు కదా?
గౌరభానుసుతాయ గౌరీ గణేశ్వరాయ.
గౌరభాను సుతాయ అనేటప్పుడు కూడా అక్కడ కొంచెము అక్కడ మనము స్ట్రెస్ ఇస్తూ మన వాయిస్ అయితే ఇక్కడ కొంచెం మన స్కేల్ను పైకి లేపవలసి ఉంటుంది. అలాగే గౌరీ గణేశ్వరాయ యా తర్వాత ఆ వచ్చేట్టుగా మాత్రం ఇలా చేస్తేనే ఇక్కడ మనకు ఆ పాట వినడానికి బాగుంటుంది, అందంగా ఉంటుంది. ట్రై ట్రై చేస్తూ ఉండండి. మనం ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే సాధ్యం కానిది ఏదీ లేదు. సరేనా? మరి నెక్స్ట్ లైన్కి వెళ్దాం. ఇక్కడ మనము ఇంతకుముందు ఫస్ట్ చరణంలో మనము అక్కడ ఎలా పాడాము? గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి అనేట్టుగా ఇక్కడ మనము ఇప్పుడు మనము పలకవలసి ఉంటుంది. గౌరీ ప్రణయాయ గౌరీ ప్రణవాయ గౌరభావాయ ధీమహి. గుర్తించారు కదా? ఇక్కడ గౌరీ అనే ప్రతి చోట కూడా మనం ట్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. గోసహస్రాయ గోవర్ధనాయ గోపగోపాయ గోపగోపాయ ధీమహి. గౌరీ ప్రణయాయ గౌరీ ప్రణవాయ గౌరభావాయ ధీమహి గోసహస్రాయ గోవర్ధనాయ గోప గోపాయ ధీమహి. సరేనా? ఈ రెండు లైన్లు కూడా మనం ఇప్పుడు ఎలా పాడాలో చూద్దాం.
గౌరీ ప్రణయాయ గౌరీ ప్రవణాయ గౌరభావాయ ధీమహి గోసహస్రాయ గోవర్ధనాయ గోపగోపాయ ధీమహి.
గుర్తించారా? ఇక్కడ మనము
గోపగోపాయ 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 ధీమహి
అని పలకాలి. ఇది కూడా పదే పదే ప్రాక్టీస్ చేయండి, సరేనా? నెక్స్ట్ ఇది కూడా మనకు కామన్ లైన్, ఇంతకుముందు ఉండే ఫస్ట్ లైన్ లెక్కనే ఉంటుంది.
గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
ఇప్పుడు మనము గౌరీ ప్రణయాయ గౌరీ ప్రణవాయ దగ్గర నుంచి మనము ఎలా పాడాలో తెలుసుకుందాం.
గౌరీ ప్రణవాయ గౌరీ ప్రవణాయ గౌరభావాయ ధీమహి గోసహస్రాయ గోవర్ధనాయ గోపగోపాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ధీమహి ధీమహి.
దీ తర్వాత మనం కొంచెము సాగతీసి అక్కడ
ధీమహి ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ధీమహి.
ఇవే పాటలు విరుపులు. పెద్ద పెద్ద సింగర్సు వీటి దగ్గరే వాళ్ళ తాలూకా ప్రావీణ్యాన్ని, పెద్ద పెద్ద సింగర్సు వీటి దగ్గరే వాళ్ళ ప్రావీణ్యాన్ని తెలియచేస్తారు. అందుకే వాళ్ళు పెద్ద సింగర్స్ అయ్యారు. మనం ఇలాంటి దగ్గర మనము మామూలుగా పాడుకెళ్ళిపోతాం కాబట్టి మనము ఇలా ఉంటాం. అలాగని మనం ఏమైనా పెద్ద సింగర్స్ కానక్కర్లేదు. మన వీధిలో జరిగే పూజా మండపంలో, మన ఇంట్లో జరిగే పూజల్లో పాడుకుంటే అక్కడ ప్రత్యేకమైన గుర్తింపు మనకు ఉంటుంది కదా. మరి ఒక్క లైక్ ఇవ్వండి, సరేనా? నెక్స్ట్ ఎప్పుడులాగానే మనము
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
ఓకేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please support my channel. అందరూ ఎప్పుడు బాగుండాలి, ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల అందరూ చక్కగా వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై గణేష్, జై భారత్, జై హింద్.